మంత్రి సవిత వ్యాఖ్యలతో శాసనమండలిలో గందరగోళం నెలకొంది. ఈబీసీ రిజర్వేషన్పై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నెలకొంది. భవనాలు నిర్మించడం అంటే రంగులు మార్చినంత సులభం కాదంటూ మంత్రి సవిత చేసిన వ్యాఖ్యలతో మండలిలో టీడీపీ వర్సెస్ వైసీపీ మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గత ప్రభుత్వ విధానాల కారణంగా చాలా మంది సోమరిపోతులు తయారయ్యారని ఆమె ఆరోపించారు. దీంతో మంత్రి వ్యాఖ్యలపై వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగారు. మంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇరు వర్గాల సభ్యులు పోడియం వద్దకు చేరుకుని ఆందోళనలు చేశారు. దీంతో అసహనం వ్యక్తం చేసిన చైర్మన్ సభను కొద్దిసేపు వాయిదా వేశారు.
ఈరోజు మంత్రిగా మరి వారు సమాధానం అడిగినప్పుడు
అరే అరే మీరు మాట్లాడిన దానికి మీద ఏదో అభ్యంతరం చెప్తున్నారు. మీరు మాట్లాడిన దాని మీద అభ్యంతరం ఏదో చెప్తున్నారు. నో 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 త్రిమూర్తులు గారు చెప్పండి.
మంత్రి గారు మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో డిపిడి ద్వారా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వేసినటువంటి డబ్బులు ప్రతి వాళ్ళు కూడా దుర్మార్గంగా వాటికి అలవాటు పడి, ఆ డబ్బులకి అలవాటు పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి వాళ్ళందరూ కూడా గంజాయికి అలవాటు పడ్డారని చెప్పేసి మాట్లాడేటువంటి విధానాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మనులందరూ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం.
మరి రంగుల రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు, ఏం అధ్యక్ష పేర్లు మార్చుకోవడం తెలుసు. ఆ కాపు భవన్లు 3 భవన్లు 70-80% అయిపోయినాయి అధ్యక్ష, అయిపోయినాయి అధ్యక్ష. మరి రంగుల రెడ్డికి రంగులు మార్చుకోవడము, పేర్లు మార్చుకోవడము, పెట్టి ఆ పూర్తి చేయడం ఇష్టం కదా అధ్యక్ష.
Please please please
కాపు ద్రోహి అనే చెప్పాలి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి బ్రాహ్మణ కార్పొరేషన్ లో ఉండండి ఉండండి మాట్లాడుతున్నాం కదా, మాట్లాడిన తర్వాత మాట్లాడండి. నేను కూర్చుంటా, మాట్లాడండి. ఏం చేశారో చెప్పండి, చెప్పమనండి అధ్యక్ష, చెప్పమనండి.
please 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 మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
రంగులు మార్చినంత ఈజీ కాదు అధ్యక్ష.
Please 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 please
భవనాలు కట్టి పిల్లలకు అంకితం, కాపులకు అంకితం చేయాలంటే. అదే విధంగా అధ్యక్ష, వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష, పని లేక
please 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 please. మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు,
సభని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, 2014-19 వరకు ఈ పథకాలు ఏమీ కొనసాగించలేదు అధ్యక్ష.
మీరు please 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 please
నేను చెప్తున్నాను వినండి సార్.
madam madam
అధ్యక్ష, వీళ్ళు నిజాలు మాట్లాడితే నేను మీతో మాట్లాడుతున్నాను అధ్యక్ష. నిజాలు మాట్లాడితే వీళ్ళకి ఎందుకు అధ్యక్ష భయము?
please please
ఎందుకు అధ్యక్ష వీళ్ళకి భయము? మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మేమైనా తప్పు మాట్లాడాలంటే చెప్పమనండి. ఎందుకు అధ్యక్ష ఇలా మాట్లాడుతున్నారు? కాపుల ద్రోహి, బ్రాహ్మణ ద్రోహి చేతులు మేము మాట్లాడుతున్నాం కదా అధ్యక్ష, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
please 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
మేము అలాగే మాట్లాడామా?
రెడ్ల అధ్యక్ష, రెడ్లకు కూడా ద్రోహం చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
మరి
అధ్యక్ష, ఈరోజు మంత్రిగా మరి వారు సమాధానం అడిగినప్పుడు
అరే అరే, మీరు మాట్లాడిన దానికి మీద ఏదో అభ్యంతరం చెప్తున్నారు. మీరు మాట్లాడిన దాని మీద అభ్యంతరం ఏదో చెప్తున్నారు. నో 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 త్రిమూర్తులు గారు చెప్పండి.
మంత్రి గారు మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో డిపిడి ద్వారా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వేసినటువంటి డబ్బులు ప్రతి వాళ్ళు కూడా దుర్మార్గంగా వాటికి అలవాటు పడి, ఆ డబ్బులకి అలవాటు పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి అందరూ కూడా గంజాయికి అలవాటు పడ్డారని చెప్పేసి మాట్లాడేటువంటి విధానాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మంత్రులందరూ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే కూర్చోండి, నేను మాట్లాడతాను, కూర్చోండి కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి. మంత్రి గారు మీరు మీ మీ కూర్చోండి కూర్చోండి. మీ మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు మీరు మాట్లాడినటువంటి మాటల్లో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినప్పుడు ఆ డబ్బులతో మహిళలు కానీ ఆడ కానీ గంజాయికి అలవాటు పడ్డారనేటటువంటి ఒక మాట అయితే ఏదవుతుందో అది మీరు ఉపసంహరించుకోండి. అది రికార్డుల నుంచి తొలగించండి. అది రికార్డుల నుంచి తొలగించండి. ఉన్నాయి ఉండండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి. మీరు మైక్లో మాట్లాడండి, వినపట్ల మైక్లో మాట్లాడండి. ప్లీజ్ కూర్చోండి మేడం. వన్ మినిట్ కూర్చోండి. తర్వాత మాట్లాడండి. ఇలా ఇలా మాట్లాడండి. ఎందుకు పైకి? ఎందుకు పైకి ఎక్కుతావు? ఎందుకు ఏం పని పైకి ఎక్కుతావు? కింద నుంచి మాట్లాడు, కింద నుంచి మాట్లాడువా, కింద నుంచి మాట్లాడు. కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి. రెండు వర్గాలు కూర్చోవాలి, రెండు వర్గాలు కూర్చోవాలి. అందరూ తమ తమ సీట్లో కూర్చోవాలి.
The house is adjourned for 5 minutes.
అధ్యక్ష, ప్రశ్న వచ్చి ఎవరైతే ఆర్థికంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, అగ్రకుణాల్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం తాలూకా సహాయాన్ని ఏ విధంగా చేస్తున్నారు అనేది డిస్కషన్ అధ్యక్ష. ఆ నేపథ్యంలో గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేసింది, ఆ డిస్కషన్ చేసుకోవడం, లైటర్ వేలు చేసుకోవడం తప్పు కాదు అధ్యక్ష. దాంతోపాటు డీబీటీ నొక్కినప్పుడు ఇవన్నీ ఏ మాటలు అన్నారని మళ్ళీ నేను రిపీట్ చేయడం కూడా సమంజసం కాదు అధ్యక్ష. నేను దాని జోలికి పోను అధ్యక్ష. కానీ గౌరవ మంత్రులు చూస్తున్నాం అధ్యక్ష, సమాధానం చెప్పినప్పుడు క్షుణ్ణంగా మీ సమాధానం చెప్పి దాంతో ఎవరైనా ఇటు నుంచి ఏదైనా ప్రోగ్ చేస్తే అప్పుడు మీరు వచ్చి పుట్టుపర్వతాలకు వెళ్ళి మాట్లాడే పర్వాలేదు. అసలు మీ సమాధానమే చెప్పకుండా ఎంతసేపు ఆ రెడ్డి గారు ఈ రెడ్డి గారు లేకపోతే వాళ్ళు వీళ్ళని కొని ఆ మాట దయచేసి సమంజసం కాదు అధ్యక్ష అది. కాబట్టి దయచేసి నువ్వు కూర్చో తల్లి, మాట్లాడుతున్నాను. కాబట్టి నేను అంటుంది ఏంటంటే స్వామి, మీరు రికార్డు చూడండి అధ్యక్ష, మీరు వాయిస్ రికార్డు చూడండి అధ్యక్ష. ఒకవేళ కానీ మా తరపున మా సభ్యులందరి తరపున కూడా మా క్లైమ్ ఉంది అధ్యక్ష. ఏదైతే వాడిన పదాలు ఏవైతే వాడారో, గాంధాయిని కానీ లేకపోతే ఇంకో విషయం కానీ ఈ విషయాలు కానీ వాడారో అవి ఉన్నాయి కాబట్టి దాన్ని రికార్డులను తొలగించాలి, రికార్డులను తొలగించాలి అధ్యక్ష. ప్రశ్న వచ్చి ఎవరైతే ఆర్థికంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, అగ్రకుణాల్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం తాలూకా సహాయాన్ని ఏ విధంగా చేస్తున్నారు అనేది డిస్కషన్ అధ్యక్ష. ఆ నేపథ్యంలో గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేసింది, ఆ డిస్కషన్ చేసుకోవడం, లైటర్ వేలు చేసుకోవడం తప్పు కాదు అధ్యక్ష. దాంతోపాటు డీబీటీ నొక్కినప్పుడు ఇవన్నీ ఏ మాటలు అన్నారని మళ్ళీ నేను రిపీట్ చేయడం కూడా సమంజసం కాదు అధ్యక్ష. నేను దాని జోలికి పోను అధ్యక్ష. కానీ గౌరవ మంత్రులు చూస్తున్నాం అధ్యక్ష, సమాధానం చెప్పినప్పుడు క్షుణ్ణంగా మీ సమాధానం చెప్పి దాంతో ఎవరైనా ఇటు నుంచి ఏదైనా ప్రోగ్ చేస్తే అప్పుడు మీరు వచ్చి పుట్టుపర్వతాలకు వెళ్ళి మాట్లాడే పర్వాలేదు. అసలు మీ సమాధానమే చెప్పకుండా ఎంతసేపు ఆ రెడ్డి గారు ఈ రెడ్డి గారు లేకపోతే వాళ్ళు వీళ్ళని కొని ఆ మాట దయచేసి సమంజసం కాదు అధ్యక్ష అది. కాబట్టి దయచేసి నువ్వు కూర్చో తల్లి, మాట్లాడుతున్నాను. కాబట్టి నేను అంటుంది ఏంటంటే స్వామి, మీరు రికార్డు చూడండి అధ్యక్ష, మీరు వాయిస్ రికార్డు చూడండి అధ్యక్ష.
ఒకవేళ కానీ మా తరఫున మా సభ్యులందరి తరఫున కూడా మా క్లైమ్ ఉంది అధ్యక్ష. ఏదైతే వాడిన పదాలు ఏవైతే వాడారో గాంధాయిని కానీ లేకపోతే ఇంకో విషయం కానీ ఈ విషయాలు కానీ వాడారో అవి ఉన్నాయి కాబట్టి దాన్ని రికార్డులను తొలగించాలి. రికార్డు.
మీరు మా మహిళా బీసీ మహిళా మంత్రిని మీరు డౌన్ డౌన్ అని అసభ్యంగా మాట్లాడిన దానికి మీరు క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. మీరు చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ శిరోముండనాలు చేసి చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్ళు లేవు అధ్యక్ష. మీరు కూడా పెద్ద మనిషి మాట కరెక్ట్ కాదు అధ్యక్ష.
ప్లీజ్
దళితుల శిరోముండనాలు, దళితులు చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి నీతులు చెప్తే మేము వింటారు లేవు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
నో కాంట్రవర్సీ వద్దు.